హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో దారుణ ఘటన అయితే జరిగింది. విజయవాడలో ఒక్కసారిగా విజయవాడ ఒక ప్రాంతం అయితే ఒక్కసారి ఉలిక్కిపడింది. ఏంటంటే విజయవాడలో డబుల్ మర్డర్ జరిగింది. సిటీ సెంటర్లో ఇద్దరు యువకులు అయితే కనుక దారుణ హత్యకు గురయ్యారు. ఈ ఘటన వచ్చి విజయవాడలోని గవర్నర్పేటలోని అన్నపూర్ణ థియేటర్ సమీపంలో అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. ఒక గదిలో ఇద్దరు యువకులు రక్తపు మడుగులో కనిపించగా ఆ చుట్టుపక్కల వారందరూ కూడా చాలా వరకు కంగారు పడిపోయారు. ఒకసారి వెంటనే పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. నిజానికి చూస్తే కనుక వాళ్ళిద్దరూ కూడా ఆ రూమ్లో ఒకరికొకరు దాడి చేసుకొని చనిపోయారని ఫస్ట్ అయితే భావించారు. వాళ్ళిద్దరూ కూడా క్యాటరింగ్ చేసే అబ్బాయిలుగా అయితే చెప్తున్నారు, క్యాటరింగ్ బాయ్స్ కింద అయితే చెప్తూ ఉన్నారు. ఒకరిపై ఒకరు ఏమన్నా గొడవల వల్ల మద్యం మత్తులో పరస్పరం వ్యక్తిగత కారణాలతో అయితే కనుక ఒకరిపై ఒకరు దాడి చేసుకొని చనిపోయారని అయితే కనుక భావిస్తున్నారు. ఎందుకంటే ఈ దాడిలో కత్తులు వాడినట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఆ కత్తుల వల్ల ఇద్దరు తీవ్ర గాయాల పాలవడంతో రక్తపు మడుగులో హతులై తేలారని పోలీసులు అయితే కనుక ప్రాథమికంగా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో అసలు విషయం ఏంటి అని చూస్తే కనుక తర్వాత ఇద్దరిని టూ టౌన్ పరిధి పోలీస్ స్టేషన్ వాళ్ళని వాళ్ళు పరస్పరం దాడి చేసుకోలేదు, వారిని ఒక రౌడీ షీటర్ అయితే కనుక చంపాడని చెప్తున్నారు. ఎవరు అంటే కనుక టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్ అయినటువంటి కిషోర్ హత్య చేసినట్లుగా అయితే కనుక గుర్తించారని చెప్తున్నారు. ఇద్దరిని కూడా హత్య చేసి కిషోర్ అక్కడి నుంచి పారిపోయినట్లు నిర్ధారించారు. ఇక హత్యకు గురైన యువకులు ఇద్దరు కూడా క్యాటరింగ్ బాయ్స్ అని చెప్తున్నారు. వారిద్దరు కూడా విజయనగరం, విజయవాడ వాసులు కాగా గవర్నర్పేటలోని అద్దె ఇంట్లో ఉంటున్నట్లుగా ఉంది తెలుస్తోంది. యువకులకు రౌడీ షీటర్తో వాగ్వాదం జరగడంతోనే హత్య చేసి పారిపోయినట్లయితే పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం నిందితుల కోసం అయితే కనుక పోలీసులు గాలిస్తున్నారు. ఈ ఘటన వచ్చి గవర్నర్పేటలోని అన్నపూర్ణ థియేటర్ సమీపంలో చోటు చేసుకుంది విజయవాడలోని. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.